తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఎంత భారీ ఫాలోయింగ్ ఉందో, మార్కెట్లో ఎంత క్రేజ్ ఉందో అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ సినిమా వస్తోందంటే చాలు, చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తండోపతండాలుగా థియేటర్లకు తరలి వస్తారు. చివరికి ఆయన ఫ్లాప్ సినిమాలు కూడా బాక్సాఫీస్ని షేక్ చేసి పడేస్తాయి. అది పవన్ కళ్యాణ్ రేంజ్. అలాంటి స్టార్ హీరో నుంచి ఎవరైనా ఎలాంటి సినిమాలు కోరుకుంటారు? పడితే బొమ్మ దద్దరిల్లిపోవాలి, వండర్ దాన్ the wonderful అని పొగడ్తలు కురిపించేలా ఉండాలి. ఒక సినిమా అదరహో అనిపిస్తే ఆ తర్వాత వచ్చే మూవీ అంతకు మించి ఉందనే భావన కలిగించాలి. కేవలం ఒక్క టాలీవుడ్లోనే కాదు, మిగతా వుడ్స్ కూడా షేక్ అయ్యేలాగా రీసౌండ్ క్రియేట్ చేసేలా ఉండాలి. మరి అలాంటి సినిమాలను పవన్ కళ్యాణ్ చేస్తున్నాడా అంటే అస్సలు కాదనే చెప్పుకోవాలి. ఆయన ఎక్కువగా రీమేక్ సినిమాలు చేస్తూ ఫ్యాన్స్తో పాటు సినీ ప్రియులను కూడా తీవ్రంగా నిరుత్సాహపరుస్తున్నాడు. ఈసారి ఖచ్చితంగా ఫ్రెష్ కంటెంట్తో వస్తాడని అంచనాలు పెట్టుకున్న ప్రతిసారి రీమేక్ సినిమాలతోనే సరిపెట్టేస్తున్నాడు. అవును, ఆ రీమేక్ సినిమాల్లో కూడా పవన్ వింటేజ్ ఉంటోంది. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లు కూడా వస్తున్నాయి. కానీ అవి పవన్ కళ్యాణ్ స్థాయి సినిమాలు మాత్రం కానే కావని ఖరాఖండిగా తేల్చి చెప్పొచ్చు. ఇప్పుడు వస్తున్న బ్రో సినిమా కూడా అలాంటి కోవకు చెందినదేనని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. అసలు ఇది రీమేక్ సినిమా అని తెలిసినప్పుడే సినీ ప్రియుల్లో సగం ఇంట్రెస్ట్ చనిపోయింది. పవన్ కళ్యాణ్ మరో రీమేక్ సినిమా చేస్తున్నాడా అని చాలామంది అసంతృప్తి వెళ్ళగక్కారు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ట్రైలర్ చూశాక మిగిలిన సగం ఇంట్రెస్ట్ కూడా పూర్తిగా చచ్చిపోయింది. ఎందుకంటే ఈ ట్రైలర్ ఏమాత్రం ఆశాజనకంగా లేదు, చాలా చప్పగా తేలిపోయింది. Sai Dharam Tej పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఇది బాగానే కనిపిస్తోంది. కానీ పవన్ కళ్యాణ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మాత్రం అసలు పవన్కి ఇది అవసరమా అనే ఫీలింగ్ కలగక మానదు. ఈ ట్రైలర్లో 2-3 షార్ట్స్ చూసి అభిమానులందరూ వింటేజ్ పవన్ is back అని చెప్పుకుంటున్నారు. కానీ నాకైతే అలా అనిపించలేదు. పైగా పవన్ కళ్యాణ్కి సంబంధించిన సీన్లన్నీ మరీ సిల్లీగా, చాలా కామెడీగా అనిపించాయి. ఈ ట్రైలర్ చూస్తున్నప్పుడు అసలు పవన్ కళ్యాణ్ రేంజ్ ఏంటి, ఈ సినిమా ఏంటి అని అనిపించింది. ఇంతకు ముందు గోపాల గోపాల సినిమాలో పవన్ కళ్యాణ్ చేసిన దేవుడి పాత్ర చాలా వరకు సాటిస్ఫై చేయగలిగింది. కానీ ఈ బ్రో ట్రైలర్లో చూపించిన పవన్ రోల్ మాత్రం ఆ స్థాయి సాటిస్ఫాక్షన్ ఇవ్వలేకపోయింది. అందరూ వింటేజ్ పవన్ కళ్యాణ్ అంటున్నారు, కానీ అసలు వింటేజ్ పవన్ అంటే ఏంటో తెలుసా? పంజా సినిమా. అందులో పవన్ కళ్యాణ్ లుక్స్ కానీ, ఆ యాటిట్యూడ్ కానీ, ఆ స్టైల్ కానీ, ఆ యాక్షన్ కానీ, అబ్బబ్బబ్బబ్బా, 6 అడుగుల బుల్లెట్ నడిచొస్తే ఎలా ఉంటుందో అలా తన కిల్లింగ్ పర్ఫార్మెన్స్తో పవన్ కళ్యాణ్ మెస్మరైజ్ చేశాడు. ఇప్పటికీ పంజా సినిమా చూస్తే అందులో పవన్ కళ్యాణ్ని చూడగానే గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అది వింటేజ్ పవన్ కళ్యాణ్ అంటే. ఆ వింటేజ్ ఇప్పుడు చాలా మిస్ అవుతున్నాం. ఇక బ్రో ట్రైలర్లో అలాంటి షేక్ చేసే మూమెంట్ అయితే ఒక్కటి కూడా లేదు. ఇంతకుముందు చెప్పినట్టు Sai Dharam Tej పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సినిమా కంటెంట్ వర్కౌట్ అవుతుందేమో కానీ పవన్ కళ్యాణ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం దీనికి కనెక్ట్ అవ్వడం చాలా కష్టమే సుమీ. ఈ ట్రైలర్లో మరింత చండాలమైన విషయం ఏమిటంటే విఎఫ్ఎక్స్ షాట్స్. ఒకవైపు చిన్న చిన్న సినిమాలు కూడా ప్రేక్షకుల మూడ్ ఖరాబ్ అవ్వకూడదని న్యాచురాలిటీనే ప్రజెంట్ చేయడానికి ట్రై చేస్తుంటే ఈ బ్రో ట్రైలర్లో మాత్రం నాసిరకమైన సీజీఐతో లాగించేసి అదేదో కళాఖండం తీసినట్లు బిల్డప్ ఇస్తున్నారు. ట్రైలర్ స్టార్టింగ్లో చూపించే సిటీ బ్యాక్డ్రాప్ ఏదైతే ఉందో అది అచ్చం ఖుషి టీవీలో వచ్చే బొమ్మల సెటప్లా ఉంది. ఆ తర్వాత వచ్చే కేబుల్ బ్రిడ్జ్ సన్నివేశం కూడా అలాంటి కళాఖండమే. ట్రైలర్ మొత్తం ఇలాంటి వండర్స్ చాలానే ఉన్నాయి. Sai Dharam Tej వర్కౌట్ చేసే సీన్ దగ్గర వెనకాల ఆ ఇల్లు సెటప్ని అతికించినట్టు క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా వాటర్ సీన్, పాము సీన్ దగ్గరైతే గ్రాఫిక్స్ కొట్టొచ్చినట్టు గట్టిగా తేడా కొట్టేసింది. పవన్ కళ్యాణ్, Sai Dharam Tej లాంటి స్టార్ క్యాస్ట్ ఉన్న సినిమాలో మరీ ఇంత లో లెవెల్ గ్రాఫిక్సా? ఇదెక్కడి విడ్డూరం? ఒక పెద్ద సినిమాకు గ్రాఫిక్స్ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోకపోవడాన్ని చూస్తుంటే ఏదో టైంపాస్కి ఈ సినిమా తీసినట్టు అనిపిస్తోంది. ఓవరాల్గా ఈ ట్రైలర్ గురించి చెప్పేది ఒక్కటే, టోటల్లీ డిసప్పాయింటెడ్.
అయిపోయి.